పిట్ట కొంచెం కోతగనం అంటే ఇదేనేమో. నేను ఆ రోజు ఏం డెలివరీస్ చేసామో అని వీడియో రికార్డ్ చేస్తున్నాము. రికార్డ్ చేస్తుంటే మా బుడంకాయలు చూడండి, social మీడియా పుణ్యమా అని, రీల్స్ పుణ్యమా అని అసలు ఎవరేం చేస్తున్నారో కూడా తెలిసిపోతుంది. అయితే నార్మల్గా అయితే అందరం కలిసి ఆడుకుంటాం బుడంకాయలతో కలిసి, కానీ మొబైల్ రికార్డ్ చేయడం చూసి వాళ్ళందరూ కూడా అలా పక్కకు తప్పుకున్నారు. అసలు నార్మల్గా ఆడుకునే వాళ్ళు అమ్మో social మీడియా అయితే కనుక వీడియోలో మనకు కనిపిస్తాం వద్దని చెప్పి సైడ్ అయిపోయారు.
Hi friends, welcome to Sai Veerabhadreswara Furniture. ఈ రోజు సండే సండే అయితే మాత్రం ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాము. అసలు ఏమేమి డెలివరీస్ అయ్యాయో ఏంటో చూపిస్తాను.
ఈ ఆఫర్కి అయితే మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే buy one get eleven items free ఇస్తున్నాను. అది కూడా మంచి మంచి పెద్ద పెద్ద ఐటమ్స్, డ్రెస్సింగ్ టేబుల్, వార్డ్రోబ్ ఇవన్నీ కూడా ఫ్రీ ఇస్తున్నాను అని చెప్పి దీనికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఖమ్మం నుంచి అయితే కనుక ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఖమ్మంకి అయితే డెలివరీ చేస్తున్నాము. ఇది recliner sofa set three plus one plus one. మీ అందరికీ తెలుసు మన దగ్గర హోమ్ ఫర్నిచరే కాకుండా ఆఫీస్ ఫర్నిచర్ కూడా అవైలబుల్ ఉంటుంది అని. ఇవైతే కనుక కస్టమర్ ఇంట్లో పిక్స్ ఇవన్నీ కూడా. ఆఫీస్ టేబుల్, ఇది office chair with height adjustable, with sitting కూడా అడ్జస్టబుల్ అవుతుంది. డైనింగ్ టేబుల్ వచ్చేసి ఇది teak wood dining table, one plus four dining table. ఇది యాక్చువల్లీ లాస్ట్ వీడియోలోనే కుషన్ మోడల్ కాబట్టి విత్ స్టోరేజ్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి వీడియో చేశాను. అచ్యూస్ కస్టమర్ అయితే కనుక బుక్ చేస్తున్నారు ఈ మంచం అనేది. ఇది three plus one plus one sofa set. Customer ఇంట్లో పిక్స్ ఇవన్నీ కూడా మా వాళ్ళకైతే కస్టమర్ ఇంట్లో పిక్స్ తీసుకుని రండి తీసుకుని రండి అని చెప్తూ ఉంటే తీసుకొచ్చారు. చాలామంది అడుగుతున్నారు షోరూమ్ లొకేషన్ ఎక్కడ అని. హైదరాబాద్ ఈసీఐఎల్ చక్రిపురంలో మాత్రం బ్రాంచ్ ఉంది, ఎక్కడ బ్రాంచెస్ లేవు. ఈఎంఐ అవైలబుల్ ఉంది.